హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడైతే రామలక్ష్మి మరియు శౌర్య వీళ్ళ నల్లపూసల ఫంక్షన్కి ఇంటికి పంపిస్తానని ఒప్పుకున్నట్లే చేసి, లేదు ఇక్కడ అస్మిత మరియు ప్రశాంత్కి కూడా చేయాలి కాబట్టి వీళ్ళు ఉన్నారు, వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి ఒకటేసారి ఒకటేసారి ఇక్కడే చేసేస్తాం మేము నల్ల నల్లపూసల ఫంక్షన్ అనేసి అనేసరికి రఘురామ్ మరియు జానకి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అదే మాట జానకి గుర్తు తెచ్చుకుంటూ అక్కడ ఇంట్లో బాధపడుతూ ఉంటే అప్పుడే ఏంటి చెల్లెమ్మ నువ్వు, వెంకటేష్ అయితే ఏంటి చెల్లెమ్మ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఏ ఏమైనా నేను చేయాలంటే చెప్పమ్మా, నేను ఏదో ఒకటి చేసేస్తాను, నన్ను తక్కువ అంచనా వేయొద్దు అనేసి వెంకట్రావు అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ అత్తయ్య అయితే అయ్యో అక్కడ ఆకులో ఏమైనా తీసే ఉన్నాయేమో చూడిపోయా, తీసి పెట్టుపో అక్కడ, నువ్వు దానికే పనికొచ్చేది, ఇలాంటి పౌరుషానికి ఏం పనికిరావు వెళ్ళు అని అంటుంటే, అత్తయ్యో నేను నన్ను మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, నన్ను ఏమనుకుంటున్నారో ఏమో, ఒక్కసారి రంగంలో దిగానంటే మరీ అని అంటూ ఉన్నాడనమాట. వెళ్ళవయ్యా వెళ్ళు, నీ భార్యకు నీకు నీ గురించి నా కూతురుకు తెలియదేమో నీ గురించి నీ గురించి నాకు అంతా తెలుసు అనేసి అంటూ ఉంటే అప్పుడే ఆద్య వచ్చేసి రామలక్ష్మి వస్తుంది, ఎందుకు పెద్దమ్మ మీరు బాధపడుతూ ఉన్నారు, నల్లపూసల ఫంక్షను మాకెలా జరుగుతుందో రామలక్ష్మి కూడా అలాగనే జరుగుతుంది కాబట్టి వస్తుంది రామలక్ష్మి అంటుంటే, ఎలా వస్తుందమ్మా, ఎందుకంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళు వద్దనేసారు కదా, ఇక అందరూ అంతా మంచి జరగాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఇక ఏం మాట్లాడలేమమ్మా అని జానకి బాధపడుతూ ఉన్నిందనమాట. అప్పుడే వద్దులే పెద్దమ్మ మీరు బాధపడద్దండి, ఖచ్చితంగా రామ వస్తుంది, రామ నా చెల్లెలు కాబట్టి వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే వెంకట్రావు ఎలా వస్తుందమ్మా ఎలా వస్తుంది అని అంటూ ఉంటే ఏమనిందంటే ఆద్య బైక్ పైన వస్తారు బైక్ పైన వస్తారు మావయ్య అని అనేసరికి, ఆద్య ఏంటమ్మా నువ్వు నువ్వు కూడా నేను అది కాదమ్మా అలా అదా అలా కాదమ్మా అడగడము, అంటే నేను ఏమడుగుతున్నాను అంటే ఎలా వాళ్ళు వద్దన్నారు కదా ఎలా వస్తారు అనేసి అడుగుతూ ఉన్నాను అని అంటే అప్పుడే మావయ్య అదేం లేదు, ఆ రామలక్ష్మి వచ్చేసి మా చెల్లెలు ఫంక్షను ఖచ్చితంగా జరగాలి, మా చెల్లెలు నేను ఇద్దరు వీళ్ళ అక్షంతలు తీసుకో వీళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా రామ ఏదో విధంగా వస్తుంది, నాకైతే ఆ నమ్మకం ఉంది అనేసరికి అప్పుడే జానకి అయితే ఆద్య ఈ మాటలు నువ్వు చెప్తూ ఉంటే నిజంగానే రామ వచ్చిందంటే నీకు జున్ను చేసి తినిపిస్తాను అంటూ ఉంటే అప్పుడే వెంకట్రావు అయితే చెల్లెమ్మ నాకు కూడా కొద్దిగా ఎక్కువే చెయ్యి, నేను కూడా కొద్దిగా తింటాను అంటే సరే అన్నయ్య అనేసి నవ్వుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ అందరూ సరే అందరూ ఫంక్షన్కి కొంచెం రెడీ చేద్దాం రండి అని అంటూ ఉంటే అప్పుడే వెంకట్రావు ఏమన్నాడు అంటే జున్ను చేయడం మాత్రం మర్చిపోద్దమ్మా అని అన్నాడనమాట. అప్పుడే బామ్మ అయితే ఏమనింది అంటే, ఆద్య మీ అత్తయ్య ఏమి వచ్చే వాళ్ళకి కొద్దిగా పన్నీర్ చల్లేయడానికన్నా ఉండాలి కదా, ఏంటి ఎక్కడుంది మీ అత్తయ్య అంటూ ఉంటే ఆద్య అక్కడే ఉండాలి బామ్మ అని అంటూ ఉంటే అప్పుడే అక్కడ వాళ్ళ పిన్ని అయితే తీ నేను తీసుకొస్తానులే అనేసి వెళ్ళిందనమాట. అక్కడ వాక్ చే పద్మావతి అయితే అక్కడక్కడే తిరుగుతూ ఉన్నిందనమాట. అప్పుడే ముత్తైదువులు అందరూ వస్తూ ఉంటే ఆ ముత్తైదువులు అందరూ వచ్చేసారు వదిన అని అంటే అప్పుడే ఏమనింది అంటే, ఈ వీళ్ళు నాకు ఒళ్ళు మండిపోతుంటే వీళ్ళు మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అంటూ ఉంటే, ఏంటి ఏంటి పద్మావతి నువ్వు ఇక్కడే తిరుగుతున్నావు అని అంటూ ఉంటే, ఏ ఫంక్షన్ లేదు ఏం లేదు వెళ్ళిపోండి అని అంటే, జానకి అదే పనికే బొట్టు పెట్టి పిలిచింది మమ్మల్ని రండి రండి అని అంటూ ఉంటే అప్పుడే అదే బొట్టు పెట్టే పిలిచిందా మీకు, బొట్టు కోసం వచ్చారా అనేసి ఒక ఆవిడదైతే బొట్టు తూడ్చేస్తుందనమాట. ఏంటి పిచ్చి పట్టినలాగా చేస్తుంది, సరే ఈ మమ్మల్ని ఫంక్షన్కి పిలిపించి అవమానిస్తున్నారు, సరే వెళ్ళిపోదాం రండి అనేసి ముత్తైదువులు అయితే వెళ్ళిపోయారనమాట. ఏంటి వదిన నువ్వు ఇలా చేసావు, నిన్ను ఈ విషయం ఇంట్లో మావయ్యకి తెలిస్తే బావకు తెలిస్తే నిన్ను ఉక్కు పాత్రలేస్తారు అని అంటూ ఉంటే అప్పుడే ఏంటి అనగానే అయ్యో నేను బయటికి చెప్పేస్తానేమో అని పరిగెత్తి వెళ్ళిపోయిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ రామలక్ష్మి అయితే అద్దంలో చూసుకుంటూ పూలు పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. కాకపోతే శౌర్య సాడ్గా ఉంటారనమాట. సార్ పూలు పెట్టండి అని అంటే పెడతాడనమాట శౌర్య అయితే. పెడుతూ ఉంటే సాడ్గా ఉండడం చూసి ఏంటి సార్ అలా ఉన్నారు మీరు, పూలు పెడుతున్నా కూడా సంతోషం లేదు మీకు అంటూ ఉంటే, ఏం లేదు రామ, మావయ్య అత్తయ్య ఇద్దరు వచ్చేసి పిలిస్తే లేదు పంపించను అనేసరికి చాలంటే ఫీల్ అవుతుంది. మనం కూడా అక్కడ ఫంక్షన్ అంటే శ్రీను బ్రోతోన మనం కూడా అక్కడ ఫంక్షన్ చేసుకుని ఉంటే బాగుండేది కదా అని అన్న అన్నాడు. అప్పుడే రామలక్ష్మి అయితే మనసుంటే మార్గం ఉంటుంది సార్, ఖచ్చితంగా మనం ఫంక్షన్కి వెళ్తామనే నమ్మకం నాకైతే ఉంది అని అంటే ఇద్దరు చాలా సంతోషపడతారనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ అస్మిత ప్రశాంత్ అయితే ఇద్దరు టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. ఏంటి ప్రశాంత్ టెన్షన్ ఎందుకు పడుతున్నావు అంటే, మరి ఈ ఫంక్షన్ ఎలా ఆపాలని టెన్షన్ పడుతున్నాను అంటే అప్పుడే అస్మిత ఒక ప్లాన్ చెప్పిందనమాట. నేను అక్కడ కరెంట్ తీగని రెడీ చేస్తూ ఉన్నట్ల యాక్టింగ్ చేస్తాను, అప్పుడే మా అమ్మ ఫీల్ అవుతుంది అనేసి మీ అమ్మ ప ప్రమీల ఖచ్చితంగా వస్తుంది అక్కడికి వచ్చేసి ఆపబోతూ ఉంటే నేను ఆ కరెంట్ తీగని మీ అమ్మ నోట్లో పెడతాను, అప్పుడే నేను ఆ అనగానే నువ్వు కరెంట్ స్విచ్ ఆన్ చేసేసే అని అంటే సరే అనేసి ఒప్పేసుకుంటాడనమాట. కాకపోతే ఇక్కడ రామలక్ష్మి అక్కడ అస్మిత కరెంటు తీగని నోట్లో పెట్టుకుని ఉన్నప్పుడు అస్మిత అనేసరికి ఆ అనిందనమాట. అప్పుడే ప్రశాంత్ స్విచ్ ఆన్ చేసేస్తాడనమాట. షాక్ కొట్టేస్తుందనమాట. షాక్ కొట్టి గిలా గిలా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. అంటే రేపటి రోజు ఫంక్షన్ జరుగుతుందా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.